Sankranti వస్తుందంటే చాలండోయ్, మా ఊరు ముందే లేచి పండక్కి రెడీ అయిపోతుంది.
ఇళ్ల ముందర మట్టిని బాగా ఊడ్చేసి, పసుపు నీళ్లు చల్లేసి, తెల్లారుజామునే ముగ్గుల సందడి మొదలవుతుంది.
ముగ్గుల పోటీ. ఆడాళ్లంతా రంగురంగుల ముగ్గులు వేసేసి, నా ముగ్గు బావుందా, నీ ముగ్గు బావుందా అంటూ నవ్వులు, గోలలు, సరదాలు. చుట్టూ పువ్వులు, గొబ్బిళ్ళు, గోబెమ్మలు, మధ్యలో సూర్యుడు, చెరకు, ఆవు అన్నీ సంక్రాంతి గుర్తులే కదండీ. పోటీకొచ్చి ముగ్గులు చూసిన పెద్దమ్మలు, అయ్యో ఈ ఏడాది ముగ్గులు భలే మెరుపులే అంటారు. గాలిపటాల ఎగురుడు. మధ్యాహ్నం అయ్యిందంటే పిల్లలంతా ఇంట్లో ఉంటారా ఏంటి? ఎత్తైన మెట్లమీద, పొలాల దగ్గర, చెరువుగట్టున ఎక్కడ చూసినా గాలిపటాల హడావుడే. కట్టయిపోయిందిరా, నా పటం ఆకాశం దాటేసిందిరా అంటూ పిల్లల కేకలు, గోలలు. ఆ నీలాకాశం మొత్తం రంగురంగుల పటాలతో పండుగలా మెరిసిపోతుంది. కోడిపందాలు. పెద్దాళ్లకింకో సరదా కోడిపందాలు. గ్రామం బయట ఖాళీ చోట జనాలు గుమిగూడి కోడిల్ని బాగా చూసుకుంటూ, ఈసారి ఎర్రకోడే గెలుస్తుందిరా, అబ్బే కాదురా నల్లకోడే పైచేయి అంటూ వాదించుకుంటారు. ఇది కూడా పండగలో భాగమే. పాతకాలం సంప్రదాయం, పల్లె జీవితం ఎలా ఉంటుందో చెప్పే అద్దం. పండగ వంటలు. ఇంట్లో మాత్రం వంటల వాసనలతో ఇల్లు మురిసిపోతుంది. అరిసెలు, పొంగలి, గారెలు, బెల్లం పాయసం. చిన్నాళ్లు చేతిలో అరిసె పట్టుకుని, అమ్మా ఇంకొకటి పెడతావా అనగానే అమ్మ నవ్వుతూ ఇంకోటి పెట్టేస్తుంది. కుటుంబ ఆనందం. సాయంత్రం అయ్యేసరికి బంధువులంతా ఒకచోట చేరిపోతారు. పెద్దాళ్లు పాత సంగతులు చెప్పుకుంటూ, పిల్లలు కొత్త బట్టలేసుకుని ఆటలాడుకుంటూ, ఆ రోజు ఎవ్వరికీ పని గుర్తుకురాదు. అందరూ ఒకటే కుటుంబం, అందరూ ఒకటే ఆనందం. సంక్రాంతి అంటే కేవలం పండగ కాదండోయ్, పల్లె సంస్కృతి, కుటుంబ అనుబంధం, మన సంప్రదాయం. అందుకే మా ఊరిలో సంక్రాంతి వస్తే మూడు రోజులు సంబరాలే. ఆకాశం నిండా పటాలు, నేల నిండా ముగ్గులు, మనస్సు నిండా సంబరాలు.
మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకరోజు అమ్మమ్మ తాతయ్య చెప్పిన కథలు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.